Sir, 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 ఆగండి sir. Sir, sir, sir.
చేసే భాగ్యము మనకు వచ్చినందుకు దాన్ని 100% మనం పూరించుకోవాల్సినటువంటిది, అది కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉందని చెప్పి, ఒక ప్రజాప్రతినిధులుగా మన పైన ఉందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఒక సక్సెస్ఫుల్గా మీరు 5 సంవత్సరాలు చేసినందుకు వాస్తవమే, ఇప్పుడున్నటువంటి సర్పంచులకు ఇబ్బందులు కూడా ఉన్నాయి చాలా. 1.5 ఇయర్ కరోనా కాలం నడిచిపోయింది. మీరు గెలిచిన తర్వాత కూడా 5-6 నెలలు చెక్ పవర్ కూడా రాలేదు. వచ్చిన చెక్ పవర్ వచ్చిన తర్వాత, కరోనా పోయిన తర్వాత కూడా ఎప్పుడు కూడా మీ ట్రెజరీలో బ్యాలెన్స్ కూడా వచ్చేది కాదు. చూసినాం, గత ప్రభుత్వము 73, 74 రాజ్యాంగాన్ని తుంగలో దొక్కినటువంటి ప్రభుత్వం అంటే గత ప్రభుత్వమే. ఎందుకంటే ఇంతకుముందు నేను జెడ్పీటీసీగా ఉన్నా, సేమ్ అప్పుడు సునీత మహేందర్ రెడ్డి మేడమే ఫస్ట్ జెడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. మాకు ఆ రోజు గ్రామ పంచాయతీకి కానివ్వండి, జెడ్పీటీసీలకు కానివ్వండి, జెడ్పీ జిల్లా పరిషత్ కానివ్వండి, మండల పరిషత్ కానివ్వండి, మన గ్రామంలో ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే నేరుగా మనకు ఆ డబ్బులు వచ్చేటివి. ఆ డబ్బులను కూడా గత ప్రభుత్వం డైరెక్ట్ కూడా తన ఖజానాలకి మలుపుకొని గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా నిర్విరామం చేసిందంటే గత 10 సంవత్సరాలలోనే ఆ విధంగా చేయడం జరిగింది. తప్పకుండా నెక్స్ట్ ఆ విధంగా గ్రామ పంచాయతీలు కాకుండా మనకు దగ్గర ఉన్నటువంటి మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్లి గ్రామ పంచాయతీలు స్ట్రెంగ్త్ అయినప్పుడే
వారు కూడా అభివృద్ధి చేసుకుంటూ గ్రామాల్లో ముందుకు పోవడం కూడా జరిగింది. అయితే ఈ మండలంలో మరి చాలా తాండాలు ఉన్నాయి. ప్రతి చిన్న చిన్న తాండాలు కూడా 500 జనాభా ఉన్న తాండాలన్నీ కూడా సపరేట్ చేయాలని ఉండే. కానీ నేను మంత్రిగా ఉండడం, మరి 150, 180, 200 ఉంటే కూడా మరి తాండాలన్నీ కూడా గ్రామ పంచాయతీ చేసినాం. ఈ గ్రామ పంచాయతీ చేయడం ద్వారా చదువుకున్న మహిళలు నిజంగా చాలామంది మరి మరి 20 ఏళ్ళు, 25, 30, 32 ఏళ్ళ సంవత్సరాలు ఉన్నటువంటి యువకులు కూడా సోదరి మన సర్పంచ్ గెలిచినారు, యువకులు కూడా సర్పంచ్ గెలిచినారు. మరి సర్పంచ్లు అందరూ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా ఆ గ్రామాల్లో, ఆ తాండాల్లో అభివృద్ధి చేసుకోవడానికే మంచి అవకాశం వచ్చింది. అభివృద్ధి కూడా చేసుకున్నారు. అభివృద్ధి అన్నది ఒకసారి చేస్తే కాదు, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, చేయాల్సి వస్తూనే ఉంటుంది. మరి గ్రామాలు కూడా తాండాలను కూడా అభివృద్ధి చేసుకుంటూ ఇంకా రోడ్లు కూడా చేయవలసి ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు కూడా మరి పనిచేసే ఎమ్మెల్యే గారు ఉన్నారు. తప్పకుండా ఈ బషీరాబాద్ వెనుకబడిన మండలాన్ని నేను ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఇద్దరం కూడా మరి అన్ని రంగాల్లో కూడా ముందు తీసుకుపోవడానికి తప్పకుండా మేము ముందుంటాం. అదేవిధంగా ఎంపీటీసీలు కూడా, ఎందుకంటే రెండు రెండు మూడు మూడు గ్రామాలు కలిపి ఎంపీటీసీలు ఉన్నారు. మరి వాళ్ళ పరిధి కూడా అయిపోయే దగ్గర ఇంకా టైం ఉంది వాళ్ళకి. సర్పంచ్ అంటే రేపటితో అయిపోతుంది. మళ్ళీ కూడా నేను వాళ్ళు కోరేది ఏంటంటే, మరి ముఖ్యంగా మళ్ళీ కూడా వాళ్ళు ఎంపీటీసీలు మళ్ళీ గెలిచి రావాలి, సర్పంచ్ గెలిచి రావాలి. రిజర్వేషన్ ఉంటాయి. ఆ రిజర్వేషన్ ప్రకారంగా వీళ్ళందరూ కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాలు తీసుకొని మళ్ళీ కూడా సర్పంచ్లు, ఎంపీటీసీలు మళ్ళా గెలిచి మళ్ళా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి మళ్ళా మీ అందరి సహకారం ఉండాలని చెప్పి వేదిక ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు మళ్ళా గెలిచి రావాలని చెప్పి వారందరూ కోరుకుంటూ, అయితే ఈరోజు ముఖ్యంగా మనం పెద్ద కార్యక్రమం
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.